పూరిలో మేము ఉండే హోటల్ నుంచి గుడికి వెళ్ళటానికి దాదాపు ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ 2 కిలోమీటర్స్ నడుచుకొని వెళ్దామని వెళ్ళాం, మొత్తం ఎక్స్ప్లోర్ అవుదామని. అసలు చూడండి ఎంత ఇరుకిరుకు రోడ్లు, తర్వాత ఫుల్ ట్రాఫిక్. ఈ కాజాలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ అసలు పెద్ద పెద్ద కుప్పలు పోసి అమ్ముతున్నారు. చూడండి రిక్షాలు ఉన్నాయి, ఆటోలు కూడా వెరైటీ ఉన్నాయి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. చూడండి ఇవి ఆటోలు చూడండి, అసలు చూడడానికి చాలా బాగున్నాయి అసలు ఆటోలు. ఈ స్వీట్స్ అయితే ఎక్కడ చూసినా అవే కాజాలు. చూడండి ఇలా ప్రసాదాలు కూడా అమ్ముతారు అక్కడక్కడ. So keep watching my channel. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ my channel. జై హింద్.